శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ శని బాధల నుంచి తొలగడానికి, అదేవిధంగా ఆరోగ్య సమస్యల్లో కానీ, అదేవిధంగా ఏ కార్యము జరగడం లేదు, అన్నిట్లోనూ ఇబ్బంది పడుతున్నాము అనిపిస్తుంటుంది అనమాట. నార్మల్గా కొన్ని ఇట్లాంటివి దీంతో పెడుతుంటాం అనమాట, తమ్నైల్స్ లాగా పెడుతుంటాము హెడ్లైన్స్లో. దీన్ని డీప్గా వెళ్ళండి, దీంతో ఒక్కొక్క సబ్జెక్టు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. దీనికి మీకు ఇంట్లోనే మంచి పరిహారాలు చేసుకోవచ్చని తెలియజేస్తున్నాను. అంటే ఇలాంటి సమస్యల్లో ఈ ఏదైనా పనులు ఆటంకమైనప్పుడు, అదేవిధంగా ఆరోగ్య సమస్యల్లో అయినప్పుడు ఏం చేయాలంటే, ఏదైనా శనివారం రోజు, అంటే ప్రతి శనివారం కూడా చేయొచ్చు అనమాట. ఈ నల్లటి నువ్వులను దోరగా వేయించుకుని దాన్ని పొడి కొట్టి ఏదైనా దేవస్థానాలు, మన ఊళ్ళో ఏదో ఒక దేవస్థానాలు ఉంటుంది అనమాట. అక్కడ దేవస్థానాల దగ్గర ఈ యొక్క చీమలకు ఆహారంగా వేస్తూ రావాలన్నమాట. ఇలా వేస్తూ వస్తే శని యొక్క దోషాలు, అదేవిధంగా అష్టమ శని, జన్మ శని, నష్ట శని, ఇట్లాంటి చాలా ఉన్నాయన్నమాట. ఇట్లా అన్నీ కూడా అర్ధాష్టమ శని, ఇట్లాంటి దోషాల నుండి కూడా నివృత్తి అయ్యే అవకాశం ఉంది. దీన్ని 10 మందికి ఫార్వర్డ్ చేయడం తెలియజేస్తూ సర్వేజన సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.